హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో EMI లేకుండా 50 ల్యాక్స్లో హౌస్ని ఎలా కన్స్ట్రక్ట్ చేయాలో నేనైతే ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకైతే మీ లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్లో నా వీడియోస్ అయితే మీకు కన్ఫామ్గా యూజ్ అవుతుంది. సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ప్రతి ఒక్కరూ ఒక ఎంప్లాయిడ్ పర్సన్ అయితే ఫస్ట్ ఆలోచించడం హోమ్ లోన్ తీసుకుందాం, EMI వేసుకుందాం అని చెప్పి. సో ఒకసారి ఇలా కూడా ఆలోచించండి, మీ లైఫ్లో ఒక చిన్న చేంజ్ అయితే ఉంటుంది. EMI లేకుండా మీరైతే ఓన్ హౌస్ని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. ఎలానో చూసేయండి. సో ఈ వీడియోలో మీకు ఎంతవరకు మీకైతే కనెక్ట్ అయ్యారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ బడ్జెట్ వచ్చేసి 50 ల్యాక్స్. 50 ల్యాక్స్కి మనం ఇప్పుడు 50 ల్యాక్స్లో ఇల్లు కట్టాలి. సో అలాంటప్పుడు మనం ఎంత సేవ్ చేసుకోవాలంటే 20 to 30 lakhs అయితే సేవింగ్స్ కన్ఫామ్గా ఉండాలి. సో అది లేకుండా రూపాయి పెట్టుకోకుండా ఇల్లు కట్టడం అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసాధ్యం అండి. సో అలా కాకుండా మీరు డౌన్ పేమెంట్ అంటే ఇప్పుడు ప్రస్తుతం స్టార్ట్ చేయాలంటే మీ దగ్గర అమౌంట్ 20 ల్యాక్స్ అయినా మినిమం ఉండాలి. సో ఆ 20 ల్యాక్స్ మీరు ఎలా సంపాదించాలి అనేది కూడా నేను ఇక్కడ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడండి. సో మీరు ఒకవేళ 20,000 మంత్లీ సేవ్ చేయగలిగితే ఒక చీటీ వేసుకోండి. సో చీటీ 20,000 వేసుకున్నారనుకోండి, 2 ఇయర్స్కి మీకు 5 ల్యాక్స్ అయితే వస్తుంది. సో అలాగా మీరైతే ల్యాక్స్లో మనీని సేవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో చిట్టి వేసుకొని మనీని ఎత్తి పెట్టుకుంటూ ఉండండి. సో ఆ తర్వాత ఆ 5 ల్యాక్స్ వచ్చిందని సైలెంట్గా పెట్టుకోకుండా ఆ 5 ల్యాక్స్ని ఇంట్రెస్ట్కి ఇవ్వండి, 2 రూపీస్ ఇంట్రెస్ట్కి ఇవ్వండి. సో ఆ మనీ అయితే డబుల్ అవుతూ ఉంటుంది. సో 2 రూపీస్ ఇంట్రెస్ట్ నీకు వస్తూ ఉంటుంది కాబట్టి సో ఆ మనీని కూడా నువ్వు ఇంకో ఎక్స్ట్రా చీటీ వేసుకోవచ్చు అనమాట. సో అలా చీటీ వేసుకున్నప్పుడు మీకు 40,000 చీటీ స్టార్ట్ చేయండి. మీ యొక్క ఫైనాన్షియల్ ఇబ్బందుల్ని చూసుకొని మీ వల్ల అవుతుంది, నేను బేర్ చేయగలుగుతాను అంటే 40,000 కట్టుకోండి. అలాంటప్పుడు 10 ల్యాక్స్ వచ్చేసింది 2 ఇయర్స్కి. సో అలాగా మీరు 20 ల్యాక్స్ అయితే 20,000 కడుతూ మీరైతే సేవ్ చేయండి. సో ఇలా సేవ్ చేసుకున్నప్పుడు మీకు 20 ల్యాక్స్ ఈజీగా అయిపోతుంది. విత్ చీటీలతోనే మీకైతే అమౌంట్ అయితే వచ్చేస్తుంది. విత్ ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా. సో 5 ల్యాక్స్ ఇచ్చుంటారు. ఆ తర్వాత అంటే మీకు ఆ మనీ రిటర్న్ వస్తుంది అనే ఒక గ్యారంటీ ఉంటేనే ఇవ్వండి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనుషులు నమ్మడానికి చాలా దారుణంగా ఉన్నారు. సో అలాంటప్పుడు చూసుకొని ఇవ్వండి, మీ వాళ్ళైతేనే ఇవ్వండి. మీకు మంచిగా ఇంట్రెస్ట్ వస్తుంది అనుకొని మీరు అనుకుంటేనే వాళ్ళకైతే మనీ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ఇలాగ సేవ్ చేసుకొని 20 lakhs అయితే సేవ్ చేసి పెట్టుకోండి. సో దాంతోపాటు సేవింగ్స్ కూడా చేయండి, ఎక్స్ట్రా ఖర్చులు పెట్టకండి, నో ఎక్స్పెన్సెస్, నో వాంట్స్ అనమాట. మన కోరికల్ని కొన్ని రోజులు పక్కన పెట్టేయండి. ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈ మూడింటిని మనం పక్కన పెడితేనే మనమైతే ఇల్లు కట్టుకోగలుగుతాము. ఓన్లీ నీడ్స్కి మాత్రమే మనీ అనేది ఖర్చు పెట్టండి. సో ఓకేనా? ఇలా ఖచ్చితంగా మనం ఒక ప్లానింగ్ ఉంటేనే EMI లేకుండా ఒక ఇల్లు అయితే కట్టుకోగలమండి. సో అది మన చేతుల్లోనే ఉంటుంది, మనం ఎంత ఖచ్చితంగా ఉంటాము అనేది. సో సేవింగ్స్ విషయంలో పర్టికులర్గా మీరైతే ఉండండి. మీకు ఎలా ఇల్లు కట్టడం అవ్వదో మీరైతే ఒకసారి అవ్వదో మీకే తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో ఇలాగా మీరైతే ప్లాన్ చేసి పెట్టుకోండి. సో ఇలాగ 20 lakhs 20,000 కట్టి సేవ్ చేయాలనుకుంటే మనకి 8 years పడుతుంది. సో అదే 20,000 నేను కడతా వస్తానండి, నాకు ఎక్కువ ఖర్చులు ఉన్నాయి అన్నప్పుడు 30 lakhs save చేయాలంటే మీకు 12 years అయితే పడుతుంది అనమాట. సో మీ యొక్క ఫైనాన్షియల్ ఎర్నింగ్స్ బట్టి మీరైతే ప్లాన్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు మీకు మనం అనుకున్న అమౌంట్ 20 lakhs అయితే వచ్చింది. సో 20 lakhs నాకు వచ్చిన 30 lakhs ఇంట్రెస్ట్కి తీసుకోవాల్సిందే. సో లేదంటే మీకు 30 lakhs మీ దగ్గర ఉంది అంటే 20 lakhs interest అయితే కన్ఫామ్గా తీసుకోవాలి. సో ఇప్పుడు 20 lakhs తీసుకుంటే మనకి ఎంత అవుతుందండి? 2 rupees ఇంట్రెస్ట్కి తీసుకోండి. మీ ఫ్రెండ్స్ దగ్గర తీసుకోండి. ఎందుకంటే మనం ఈఎంఐలో కట్టడం కన్నా ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్నాం అనుకోండి, మనం మంత్లీ మంత్లీ పే చేసేస్తాము. మనకైతే మన దగ్గర ఉన్నప్పుడు అమౌంట్ అయితే వాళ్ళకి ఇచ్చేయచ్చు. సో ఈఎంఐలకి ఇప్పుడు డబుల్ డబుల్, ఇప్పుడు 50 lakhs home loan తీసుకుంటే ఎక్స్ట్రా 50 lakhs అయితే మనం తిరిగి కట్టాలి కాబట్టి, సో అలాంటి బడన్ లేకుండా మనకైతే మీకు ఒక రిచ్ పర్సన్ ఒక ఫ్రెండ్గా ఉన్నాడు అనుకుంటే అలాంటి వాళ్ళ దగ్గర మీరు 20 lakhs అయితే ఇంట్రెస్ట్కి తీసుకోండి. ఒకరి దగ్గరే కాకుండా వేరే వేరే పర్సన్స్ దగ్గర తీసుకోండి. ఓకేనా? తీసుకున్నప్పుడు మీకు 20,000 20,000 మంత్లీ వాళ్ళకైతే EMI మీరు పే చేయాలి, అంటే ఇంట్రెస్ట్ లెక్కన ఇవ్వాలి. అది 40,000 మీరు మంత్లీ వాళ్ళకైతే ఇంట్రెస్ట్ అయితే ఇచ్చేయాలన్నమాట. సో ఇల్లు కట్టేంత వరకు మీకు అది ఇంట్లో మీరు ఇంట్రెస్ట్ కావాలనేది లాస్ట్ మూమెంట్లో తీసుకోండి. ఇంకా ఇల్లు ఓపెన్ అయ్యి ఇంకొక 2 to 3 మంత్స్కి ఇల్లు అయిపోతుంది అన్నప్పుడు 20 lakhs అప్పు అయితే తీసుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇవ్వాలి కాబట్టి. సో మీకు ఎండింగ్ వచ్చే టయానికి మీకు ఆ మనీ అవసరం పడుతుంది కాబట్టి అలాంటప్పుడు మీరైతే ఇంట్రెస్ట్కి తీసుకోండి. సో ఆఫ్టర్ house తర్వాత మీరు ఇంటిని లీజ్కి వేసుకోండి. లీజు ఒక ఇల్లుకి 5 lakhs చెప్పండి. ఇప్పుడున్న రెంట్ల ప్రకారం 5 lakhs అయితే మినిమం వేస్తున్నారనమాట. సో 4 ఫ్లోర్స్ ఉందనుకోండి, 4 ఫ్లోర్స్కి ఫస్ట్ ఫ్లోర్ మీరు తీసుకున్న 3 ఫ్లోర్స్ మీరైతే లీజ్కి ఇవ్వండి. సో అలా కాకుండా 4 ఫ్లోర్స్ లీజ్కి ఇచ్చినా మీరు కింద బ్యాచిలర్స్ రూమ్లో మేము అడ్జస్ట్ అవుతాము అనుకుంటే ఓకే, పైన ఒక బ్యాచిలర్ రూమ్ ఉంటుంది కాబట్టి అక్కడ అడ్జస్ట్ అవుతామన్నా ఓకే. లేదు మేము ఇల్లు కట్టాం కదా అని చెప్పి చాలా వరకు 5 ఫ్లోర్స్ వేస్తారు. సో అలా 5 ఫ్లోర్స్ వేసినా 4 ఫ్లోర్స్ 5 lakhs 5 lakhs వేసినా కూడా మీకు 20 lakhs అయితే క్లియర్ అవుతుంది. సో అలా లీజ్కి ఇచ్చేసారనుకోండి, మీ ఫ్రెండ్స్కి అయితే 20 lakhs మీరు క్లియర్ చేసేసిన వాళ్ళు అవుతారు. సో మీకు ఈ 40,000 బర్డన్ కూడా ఉండదు. ఓకేనా? లేదండి నేను అంత ఒకవేళ వాళ్ళు 5 lakhs 5 lakhs అందరూ ఇచ్చి వచ్చారు, మిడిల్లో వెళ్ళిపోవాలనుకున్నా మీరు ఆ చిట్టీని వదలకండి. సో చిట్టీని కడుతూనే రండి. 5 lakhs 5 lakhs చీటీ ఉంది కదా, సో దాన్ని కడుతూ వచ్చారనుకోండి 2 yearsకి మళ్ళీ అమౌంట్ 5 lakhs వస్తూ ఉంటుంది. సో కన్ఫామ్గా లీజ్కి వచ్చిన వాళ్ళు 2 yearsలో ఎవరు ఖాళీ చేయరండి. వాళ్ళకు కూడా 2 years 2 years మారుతూ ఉంటే పెయింటింగ్ అవన్నీ ఖర్చు అవుతుంది కాబట్టి మోస్ట్లీ 3 years 4 years ఉండడానికే ట్రై చేస్తారు. సో మనం ఖాళీ చేయమని చెప్తేనే వాళ్ళైతే వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తారు కాబట్టి, సో మనం చెప్పకపోయినా వాళ్ళు 3 years 4 years ఉంటారు కాబట్టి ఆ లోపల 5 lakhs అమౌంట్ని అయితే మీరు మీ చేతిలో పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళకి రిటర్న్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి. సో ఒకవేళ వాళ్ళు వాళ్ళ బిహేవియర్ మనం నచ్చకపోయినా 3 years ఉన్నారు కదా ఇంకా ఖాళీ చేపించేద్దామని చెప్పి అనుకున్నా ఆ టైం ఖాళీ చేయాలనుకుంటే 2 yearsకి మీరు అమౌంట్ రిటర్న్ అయితే అడగచ్చు అనమాట. 2 years return ఇచ్చేయాలి కాబట్టి 5 lakhs ఇలా చీటీ కట్టుకుని ఆ 5 lakhsని ఎత్తి పెట్టుకుంటూ ఉండండి. ఓకేనా? అలాంటప్పుడు మీరు ఇచ్చేసారనుకోండి మీకు హ్యాపీగా ఎలాంటి బడను ఉండదు. ఓకేనా? సో ఇలాగా శాలరీ ఉంటుంది, మీకు ఆల్రెడీ శాలరీ వస్తుంది కాబట్టి సేవింగ్స్ ఉంటుంది కాబట్టి రెంట్, వాటర్ బిల్లు ఇవన్నీ ఎక్స్ట్రా వాళ్ళకి వేయచ్చు. వాటర్ బిల్ వేసామనుకోండి, వాటర్ బిల్ ఒక 1000 రూపీస్ తీసుకున్నా మీకు 4 ఫ్లోర్స్కి 4000 అయితే హ్యాపీగా వచ్చేస్తుంది. సో రెంట్ ఆరాంగా మీకు ఒకవేళ 2 బిల్డింగ్సే లీజ్కి వచ్చారు, ఒక ఫ్లోర్ వచ్చేసి రెంట్కి ఇచ్చారనుకోండి, మీకు ఇలా చీటీ కట్టడానికి కూడా యూజ్ అవుతుందన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకోండి, మీ ఇల్లు హ్యాపీగా EMI లేకుండా విత్ ఇన్ ఒక 5 to 6 yearsలో ఎలాంటి అప్పు లేకుండా మీరైతే హ్యాపీగా ఇల్లుని ఎంజాయ్ చేయగలుగుతారనమాట. ఓకేనా? ఇంకొక ఇల్లు ప్లాన్ చేసుకోవడానికి కూడా మనకు యూజ్ ఉంటుంది. సో ఇలా ఒకసారి ఆలోచించి చూడండి. నా ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మళ్ళీ ఏ ఫ్రెండ్ అండి 20 లక్షలు ఇస్తారు అని మాత్రం కామెంట్ చేయకండి. మనకు ఇచ్చే ఫ్రెండ్స్ చాలా వరకు ఉంటారు, ట్రై చేయండి. మీరు పెట్టుకున్న ఒక నమ్మకం బట్టే వాళ్ళైతే మీకు అమౌంట్ ఇస్తారనమాట. ఎందుకంటే మీకు ఒక ఇల్లు ఉంటుంది కాబట్టి, సో ఆ భరోసాతో మీకైతే అప్పు కంపల్సరీ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? Take care, bye.